బెజవాడ సత్యనారాయణ ఆధ్వర్యంలో అత్యంత వైభవంగా శ్రీ రుక్మిణీ సత్యభామ సమేత వేణుగోపాలస్వామి ఆలయ పునః ప్రతిష్ట. తిమ్మాపురం గ్రామంలో శ్రీ రుక్మిణీ సత్యభామ సమేత వేణుగోపాలస్వామి ఆలయ పునః ప్రతిష్ట గ్రామ sarpanch, JNTU executive board member Bezawada Satyanarayana ఆధ్వర్యంలో అత్యంత వైభవంగా జరిపించారు. ఈ కార్యక్రమానికి విశిష్ట అతిథులుగా కాకినాడ రూరల్ శాసనసభ్యులు కురసాల కన్నబాబు, రూరల్ అభివృద్ధి కమిటీ చైర్మన్ కురసాల సత్యనారాయణ, జిల్లా YSR Congress party parliament incharge Chalamalasetty Sunil విచ్చేశారు. ఆలయ కమిటీ చైర్మన్ లచ్చారావు, ఆలయ ఈవో అర్చకులు వారికి ఘనస్వాగతం పలికారు. విగ్రహ ప్రతిష్ఠ హోమంలో పాల్గొని శ్రీ రుక్మిణి సత్యభామ సమేత వేణుగోపాల స్వామి వారిని దర్శించుకుని ధ్వజస్తంభ ప్రతిష్ఠ కార్యక్రమంలో పాల్గొని అనంతరం ఫలకాన్ని ఆవిష్కరించారు. ఈ సందర్భంగా సర్పంచ్ బెజవాడ సత్యనారాయణ మాట్లాడుతూ సుమారు 300 సంవత్సరాల చరిత్ర కలిగిన ఈ దేవాలయం ఈరోజు అభివృద్ధి చెందటానికి కారణం ఎమ్మెల్యే కన్నబాబు కృషి ఫలితమేనని, వచ్చే ఎన్నికల్లో ఎంపీగా చలమలశెట్టి సునీల్, మళ్లీ ఎమ్మెల్యేగా కన్నబాబు గెలుపు పొందాలని కోరారు. అనంతరం ఎమ్మెల్యే కన్నబాబు, ఎంపీ అభ్యర్థి సునీల్ మాట్లాడుతూ ఈ దేవాలయం విగ్రహ ప్రతిష్టకు రావటం ఎన్నో జన్మల పుణ్యఫలం అని, 50 లక్షల సీజీఎఫ్ నిధులు, 75 లక్షల గ్రామస్తుల దాతల సహకారంతో 1,25,00,000తో అత్యంత వైభవంగా సుందరంగా కేవలం 10 నెలల్లోనే నిర్మించిన ఘనత సర్పంచ్ బెజవాడ సత్యనారాయణకు దక్కుతుందని అన్నారు. ఈ ఆలయానికి సంతాన వేణుగోపాల స్వామి అని కూడా పిలుస్తారని, పిల్లలు లేనివారు ఈ ఆలయాన్ని దర్శించుకుంటే సంతానం కలుగుతుందని అన్నారు. మళ్లీ ఇరువురు అఖండ మెజార్టీతో గెలిచిన అనంతరం ఈ ఆలయాన్ని దర్శించుకుంటామని ఆనందం వ్యక్తం చేశారు. ఆలయ కమిటీ ముగ్గురికి దుస్సాలుక కప్పి గజమాలతో ఘనంగా సత్కరించారు. ఈ కార్యక్రమంలో ల్యాండ్లార్డ్ రావు రవికిరణ్, వైసీపీ నాయకులు పబ్బినేడి పాపారావు, తోటకూర శ్రీనివాస్, కోమల సత్యనారాయణ, కాళ్ల చంటి, బెజవాడ బ్రదర్స్, గ్రామస్తులు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
అదృష్టాన్ని కలిగించిన భగవంతుడికి ఎప్పుడు మేము రుణపడి ఉంటాం. ఎందుకంటే చాలా కార్యక్రమాలు చేస్తాం కానీ కొన్ని మాత్రమే జీవితకాలం తృప్తినిస్తాయి. ఈ టెంపుల్స్ నిర్మాణం కూడా అలాంటి కార్యక్రమమే. తప్పకుండా భవిష్యత్తులో ఇంకా ఈ ప్రాంత అభివృద్ధికి స్వామివారి దయ ఉంటుందని మేము భావిస్తూ ఉన్నాం. బెజవాడ సత్యనారాయణ గారికి నేను మనస్ఫూర్తిగా కృతజ్ఞతలు చెప్తున్నాను. అంటే ఈ ఆలయ నిర్మాణం చేయాలనుకున్నప్పుడు ఎన్నో ఆటంకాలు వచ్చినా కూడా వాళ్ళంతా ఒక టీం వర్క్ చేసి, పెద్దలు బాబ్జీ గారు కానీ ఇతర పెద్దలందరూ కూడా శంకుస్థాపన చేసిన 10 నెలల్లో, సరిగ్గా 10 నెలల్లో దీన్ని ఇవాళ ప్రతిష్ఠ చేశారంటే ఎంత డెడికేటెడ్గా వర్క్ జరుగుతుందో, టీం వర్క్ జరుగుతుందో మనం అర్థం చేసుకోవాలి. ప్రధానంగా దీంట్లో అయితే మన ఈ టెంపుల్ చైర్మన్ అచ్చారావు గారు ఒక దీక్ష బట్టి ఇక్కడే అంత గట్టిగా దీంట్లో పాలు పంచుకున్నారు. గ్రామ పెద్దలకి, నాయకులు అందరికీ మనస్ఫూర్తిగా కృతజ్ఞతలు తెలియజేస్తాం. ప్రధానంగా ఈరోజు ముఖ్య అతిథిగా చలమలశెట్టి సునీల్ గారు రావడం జరిగింది. వారికి కృతజ్ఞతలు. ఖచ్చితంగా రేపు రాబోయే ఎన్నికల్లో స్వామివారి దయతో, ఈ అమ్మవార్ల దయతో తప్పకుండా మళ్ళీ రాష్ట్రంలో జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అవుతారు. స్థానికంగా వైఎస్ఆర్ పార్టీ పార్లమెంట్లోను, అదేవిధంగా పార్లమెంట్లోని అన్ని స్థానాల్లోనూ, అసెంబ్లీ స్థానాల్లోనే గెలుచుకుంటామని భావిస్తా ఉన్నాం. దీనికి ఆలయ నిర్మాణానికి సహకరించిన పెద్దలందరికీ కృతజ్ఞతలు. Thank you.
తిమ్మాపురం గ్రామంలో వేయించేస్తున్నటువంటి శ్రీ రుక్మిణి సత్యభామ సమేత వేణుగోపాల స్వామి వారి ఆలయ పునర్నిర్మాణం. ఇది ఈ ఆలయం సుమారుగా 400 సంవత్సరాల క్రితం వెలసినటువంటి దేవుడు. ఆలయం జీర్ణోద్ధారణకు వచ్చినప్పుడు మా గౌరవ శాసనసభ్యులు మాజీ మంత్రివర్యులు కన్నబాబు గారి దృష్టికి తీసుకెళ్ళినప్పుడు ఆయన వెంటనే స్పందించి ఈ ఆలయానికి 50 లక్షల రూపాయలు గ్రాంట్గా ఇచ్చారు. దాంతోపాటు మా గ్రామ పెద్దలు, భక్తులందరూ సహాయ సహకారంతో సుమారుగా ఇంకొక 75 లక్షలు పెట్టి మొత్తం 1,25,00,000 రూపాయలతో ఈవేళ స్వామి వాళ్ళ ఆలయం నిర్మించుకోవడం జరిగింది. ఈ సందర్భం మా తిమ్మాపురం గ్రామ ప్రజలందరి తరఫున కూడా ఈరోజు మా కురసాల కన్నబాబు గారికి మేమంతా కూడా కృతజ్ఞతలు తెలియజేసుకున్నాం. ఇది ఒకటే కాదు, నియోజకవర్గంలో అనేక వందలాది ఆలయాలు తీసుకొచ్చిన ఘనత ఈవేళ కన్నబాబు గారికి. అటువంటి నాయకుడు ఉండాలి మనకి. ఇటువంటి నాయకుడు ఉన్నప్పుడే మళ్ళీ కూడా నియోజకవర్గం అంతా అభివృద్ధి చెందుతుందని ఆ వేణుగోపాల స్వామి, రుక్మిణి సత్యభామ సమేత వేణుగోపాల స్వామి దయ వల్ల మన కన్నబాబు గారు, అదేవిధంగా సోదరులు చలమలశెట్టి సునీల్ గారు వచ్చే ఎన్నికల్లో అత్యధిక మెజార్టీతో నెగ్గి మళ్ళీ మా స్వామివారిని దర్శించుకోవడానికి రావాల్సిందిగా కోరుచున్నాం.
అందరికీ నమస్కారం. కాకినాడ రూరల్ నియోజకవర్గం అయినటువంటి నియోజకవర్గంలో తిమ్మాపురం గ్రామంలో ఈ రోజున శ్రీ వేణుగోపాల స్వామి ఆలయాన్ని పునర్నిర్మించడానికి కార్యక్రమానికి ఆహ్వానించిన ఈ తిమ్మాపురం ప్రెసిడెంట్ గారు అయినటువంటి బెజవాడ సత్యనారాయణ గారికి, అలాగే ఆలయ చైర్మన్ గారికి, ఇతర కార్యవర్గానికి అందరికీ కూడా పేరు పేరున నా హృదయపూర్వక నమస్కారాలు.
మైక్ కట్టేమను, మైక్ కట్టేమను. తోయకనా. ఇది.
ముఖ్యంగా ఈ రోజున చెప్పడం జరిగింది, ఈ 5 సంవత్సరాల్లో కన్నబాబు గారి ఆధ్వర్యంలో కాకినాడ రూరల్ నియోజకవర్గంలో 100కు పైగా ఇలాగ గుళ్ళని పునర్నిర్మించడం జరిగిందని చెప్పి, అలాగే ప్రభుత్వాన్ని నుంచి గ్రాంట్లు తీసుకురావడం జరిగిందని చెప్పడం కూడా జరిగింది. ఇదంతా కూడా చాలా శుభ పరిణామం. ఈ గుళ్ళు అన్నీ కట్టించిన తర్వాత ఈ దేవుళ్ళందరి ఆశీస్సులు మా అందరికీ, అలాగే ముఖ్యంగా జగన్మోహన్ రెడ్డి గారికి ఉండాలని చెప్పి, రాబోయే రోజుల్లో మళ్ళీ జరగబోయే ఎలక్షన్స్ లో మళ్ళీ జగన్మోహన్ రెడ్డి గారికి ముఖ్యమంత్రి అయ్యే విధంగా అందరూ ఆశీర్వదించాలని చెప్పి కూడా దేవుని ప్రార్థించడం జరిగింది.
బాబ్జీ అంటారు, బాబ్జీ బాబాయ్ అండి.
ఈ గ్రామంలో 75 లక్షల పైచీలకు అందరూ కలిసి ఈ గుడి నిర్మాణానికి చేసిన విధానం అయితే కానీ తప్ప.